లిమిటెడ్. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Tenali సూర్య శిల్పశాల శిల్పులు అంతర్జాతీయ స్థాయిలో పేరు ప్రఖ్యాతులు సాధిస్తున్నారు. ఏడు తరాలుగా శిల్పకళలో పేరుగాంచిన కాటూరు వంశవృక్షం నేటికి కొనసాగుతూనే ఉంది. ఈనాటి వారసులు కాటూరు వెంకటేశ్వరరావు, ఆయన కుమారులు రవిచంద్ర, శ్రీహర్షలు జాతీయ స్థాయిలో శిల్పకళలో అవార్డులు అందుకుంటున్నారు. వీరి పూర్వీకులు తొలుత దేవాలయాల నిర్మాణాలు చూసేవారు. ఆ తర్వాత దేశ నాయకులు శిల్పాలు, ప్రస్తుతం ఫోటో బొమ్మలను అచ్చు గుద్దినట్లు దించుతున్నారు. కాటూరు వెంకటేశ్వరరావు పెద్ద కుమారుడు రవిచంద్ర కలకత్తాలో ఎంఎఫ్ఏ డిగ్రీ పొంది ఎన్నో అంతర్జాతీయ అవార్డులు అందుకున్నారు. చిన్న కుమారుడు త్రీడీ ఎఫెక్ట్లో శిల్పాలు తయారు చేయడంలో దిట్ట. వీరు ఈ నెల పదిహేనవ తేదీన హైదరాబాద్ మాదాపూర్లోని చిత్రమయి స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో స్పెక్ట్రమ్ కళాకృతుల ప్రదర్శనలో పాల్గొన్నారు. ఈ ప్రదర్శనను త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో దర్శక నిర్మాత తమ్మారెడ్డి భరద్వాజ, సంగీత దర్శకులు హిమ్మత్ నారాయణ్ పాల్గొన్నారు. ఇందులో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, గోవా రాష్ట్రాలకు చెందిన ఏడుగురు చిత్రకారులు చిత్రించిన drawings, oil paints, etchings, ceramics శిల్పాలు, ఫైబర్ గ్లాస్ శిల్పాలు ప్రదర్శనగా ఉంచారు. ఈ ప్రదర్శనలో కాటూరు వెంకటేశ్వరరావు చిన్న కుమారుడు శ్రీహర్ష తయారు చేసిన త్రీడీ ఫైబర్ శిల్పాలు త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డిని ఎంతగానో ఆకర్షించాయి. తమ్మారెడ్డి భరద్వాజ అద్భుతమైన చిత్రకళ, శిల్పకళ అంటూ ఎంతగానో అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ అమరయ్య, చిత్రకారులు, శిల్పకారులు రాజగోపాల్ ఖుదాస్కార్, క్రాంతిచారి, ప్రియదర్శన్ సల్గౌస్కర్, రాజేష్ చౌదాన్కర్, వాసుదేవ శెట్టి, కాటూరు శ్రీహర్షలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాటూరు వెంకటేశ్వరరావును, ఆయన కుమారులను గవర్నర్ ఘనంగా సన్మానించారు.
ఈ నెల పదిహేనవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు హైదరాబాద్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో మరి మా అబ్బాయి శ్రీహర్ష, మరి హైదరాబాద్ చెందిన మరి రాజుగారు, అలాగే గోవాకు చెందిన కొంతమంది చిత్రకారులు, శిల్పకారులు కలిసి the spectrum పేరు మీద హైదరాబాద్ స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో మరి ఎగ్జిబిషన్ నిర్వహించడం జరిగింది. నిన్న అది ప్రారంభోత్సవం జరిగింది. ఈ ప్రారంభోత్సవానికి మరి ముఖ్య అతిథిగా త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి గారు, మరి ప్రముఖ నిర్మాత దర్శకుడు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు గారు అలాగే సినీ నటుడు శ్రవ శ్రవణ్, గగన విహారీ లాంటి ప్రముఖులు ఇచ్చేసి మరి ఈ కార్యక్రమం జయప్రదం చేశారు. ముఖ్యంగా తమ్మారెడ్డి భరద్వాజ్ గారు మరి మరి శిల్ప చిత్రకారుల్ని ఎంతో అభినందించారు. ఆయన ఈ శిల్పకళా చిత్రకళా ప్రదర్శనని చాలాసేపు ఉండి పూర్తిగా ఎంజాయ్ చేశారని చెప్పాలి. మరి మా కళ పట్ల ఆయనకి మరి మక్కువ వల్ల కానీ ఏదైనా కానీ చాలాసేపు స్పెండ్ చేశారు. మా అబ్బాయి శ్రీహర్షని ప్రత్యేకంగా అభినందించి మరి నన్ను కూడా ప్రత్యేకంగా అభినందించి సన్మానించారు. మరి ఈ కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని విజయవంతం చేసిన ప్రముఖులందరికీ ఈ సందర్భంగా పేరు పేరున కృతజ్ఞతలు తెలియపరుచుకుంటున్నాం. ఈ ప్రదర్శన ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ఇరవై తారీఖు వరకు కొనసాగుతుంది. మరి ఎంతోమంది హైదరాబాదు కళాభిమానులు ఈ కార్యక్రమానికి ఇచ్చేసి పూర్తిగా ఎంజాయ్ చేస్తున్నారని చెప్పాలి. పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన కళాకారులందరినీ మరి అక్కడ అభినందిస్తున్నారు. ముఖ్యంగా త్రిపుర గవర్నర్ గారు ప్రత్యేకంగా శ్రీహర్షని తనకి కొన్ని వర్కులు కావాలి, కొన్ని ఫోటోలు పంపవలసిందిగా కోరారు. అలాగే స్టేట్ ఆర్ట్ గ్యాలరీ మరి ఆఫీసర్ శ్రీలక్ష్మి గారు మీకు ఒక స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో మరి ఒక స్టాల్ ఏర్పాటు చేద్దాం అనుకుంటున్నాము, దాంట్లో మీరు ముఖ్య పాత్ర వహించాలి, మీరు చేసిన వర్కులు మేము పర్మనెంట్గా స్టేట్ ఆర్ట్ గ్యాలరీలో పెట్టి అమ్మి మా పర్ మా పర్సంటేజ్ మేము తీసుకొని మీకు స్టాలు ప్రత్యేకంగా ఏర్పాటు చేస్తామని ఆవిడ ఆఫర్ ఇవ్వటం మరి ఈ సందర్భంగా ఆనందించవలసిన విషయం.